ఒక మామూలు సినిమాతో హిట్ అందుకోవడం కంటే రీమేక్ సినిమాతో హిట్ కొట్టడం చాలా కష్టం. ఒకవేళ ఉన్నది ఉన్నట్లు తీస్తే ఒకే కథను దింపేశారు అని కామెంట్లు చేస్తారు. లేదా కథలో మార్పులు చేస్తే ఒరిజినల్ ఫ్లేవర్ మిస్ అయింది అని అంటారు. కాబట్టి రీమేక్ సినిమాలు చేయడం కొంచెం కష్టమని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మలయాళంలో సూపర్ హిట్ అయిన అయ్యప్పనుం కోషియుం సినిమాకి రీమేక్గా pawan kalyan మరియు రానాలు హీరోలుగా నటించిన bheemla nayak సినిమా ఈ మధ్యన విడుదలై మంచి విజయాన్ని సాధించింది. అయితే సినిమా బాగున్నప్పటికీ ఒరిజినల్లో ఉండే కొన్ని సన్నివేశాలు ఇందులో లేవని, అందులో రెండు సన్నివేశాలు ఉండి ఉంటే సినిమా ఇంకా బాగుండేదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఒరిజినల్ సినిమాలో కూటమని పాత్ర ఇంటిని అయ్యప్పనుం బుల్డోజర్తో కూల్చేస్తాడు. పక్కనే కోషి కూడా ఉండటంతో ఆ సన్నివేశం ప్రేక్షకులకు మంచి హైప్ ఇస్తుంది. కానీ ఆ సన్నివేశాన్ని తెలుగులో బాంబుతో రీప్లేస్ చేశారు. కాబట్టి ఆ సన్నివేశం అంత మాస్గా లేదని కొందరు అంటున్నారు. మరొకసారి కోషి రోడ్డు మీద నడుస్తూ వస్తుంటే అయ్యప్పన్ లిఫ్ట్ ఇస్తాడు. ఆ సన్నివేశాన్ని తెలుగులో పూర్తిగా ఎత్తేశారు. అయ్యప్పన్ మెడ మీద కత్తి పెట్టడం కూడా ఆ సన్నివేశానికి హైలైట్. కానీ తెలుగులో ఆ సన్నివేశం కూడా లేకపోవడంతో అభిమానులు కొంత నిరాశ చెందారు.